శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణ నమః. గోత్రద్వస్య గోత్రద్వస్య వలిశెట్టి లక్ష్మీశేఖర్ నమేస్య శారదా నమేస్య సహ కుటుంబానాం తదా సహ కుటుంబానాం సహ పదనం సకల క్షేమస్థైర్యధైర్యవిజయాభయ ఆయు ఆరోగ్య ఈశ్వరమింద్రమార్దకమ మోక్ష చతుర్విధ పంచబల సిద్ధ నమః. గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర సమేతాభ్య నమః. దివ్య అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. అద పుష్పై పూజయమం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంకరాయ నమః, ఓం వినాయకనే నమః, సోమశేఖరాయ నమః, భస్మతల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్య నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్య నమః. ఫల మహానైవేద్యం సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్య నమః. మంగళాయ నీరాజనం కృత్వా హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ జన జన శ్రీమన్మహాశ్రీ వెంకటవాసాయ విష్ణువాసాయ మంగళం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్య నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతి సమితంలైనటువంటి 130 మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజున స్వశ్రీ క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠ మాసం కీర్తిశేషులు వలిశెట్టి విద్యాసాగర్ గారి 42వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు, శారదా గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పరిశ్రమ మహా గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సుల వారికి ఎల్లవెల్లలా నిండి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కీర్తిశేషులు వలిశెట్టి విద్యాసాగర్ గారి 42వ వర్ధంతి సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మశాంతి చేకూరాలనే యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి గౌరవనీయులు శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారికి, శారదా గారులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెలకైనా ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాల యొక్క Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులైన పెళ్లి రోజులైనా ఉన్నట్లయితే ఎక్కడైనటువంటి మతి సమితమైనటువంటి 130 మంది అనాథలకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఎక్కడైనటువంటి మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.